మండల కేంద్రం గంగవరం హనుమాన్ కూడలి వద్ద బీజేపీ మండల అధ్యక్షులు పుట్టపల్లి చిన్న నీలాలమ్మ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఎస్టీ కమిషన్ చైర్మన్ సొళ్ల బొజ్జిరెడ్డి, జాతీయ ఎస్టీ మోర్చా ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కోసూరి కాశీ విశ్వనాథ్ రెడ్డి, రంపచోడవరం కన్వీనర్ ఈక బుల్లికొండల దొర. ఈ సందర్భంగా రాష్ట్ర ఎస్టీ కమిషన్ చైర్మన్ బొజ్జిరెడ్డి మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతంలో నరేంద్ర మోదీ 75వ జన్మదిన వేడుకలు జరుపుకోవాలని చాలా ఆనందంగా ఉందని ఆయన అన్నారు.
బియ్యం తెచ్చుకొచ్చారు మనకు. ఫ్రీ రైస్ ఇస్తున్నారు లేదా? రోడ్లు ఇస్తున్నారు, మంచినీళ్ళు ఇచ్చారు, కరెంట్ ఇస్తున్నారు, ఇల్లు ఇస్తున్నారు. కాబట్టి నరేంద్ర మోడీ గారు ప్రతి గ్రామంలో ఉన్నారు. కాబట్టి అటువంటి నరేంద్ర మోడీ గారిని మనం చాలా గౌరవంగా రానున్న తరాల్లో కూడా, రానున్న సంవత్సరాల్లో కూడా నరేంద్ర మోడీ గారిని మనం ప్రధానిగా చూడాలని భావిస్తూ
మోడీ గారి 75వ జన్మదినోత్సవం ఇక్కడ జరుపుకుంటున్నాం. దీనికి విచ్చేసిన సోదరి సోదరులందరికీ
ఆయన ఎంతో కష్టం మీద పైకి వచ్చిన మనిషి. ప్రతి పేదవాడు ఎలాగా ఎన్ని కష్టాలు పడతాడు పేదవాడు అన్నది మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఆయన చిన్నప్పటి నుండి కష్టంతో బ్రతికాడు కాబట్టి మన పేదలకి ఎలా వాళ్ళ మన జీవితాలు ఎలా ఉంటాయో ఆయనకి మొదటి నుండి తెలుసు. కాబట్టి ప్రతి పేదవాడు ఎంతో ఊరి చివరున్న పేదవాడికి కూడా నా యొక్క పథకాలు అందాలి అని ఇల్లులు అయితే ఏమి, రోడ్లు అయితే ఏమి, అలాగా మన గ్రామాల రోడ్లు కూడా మోడీ గారు చేయించి అలాగా ప్రతి కష్టం ఉంది కాబట్టి మనం ఇచ్చినందుకు కూడా అక్కడి నుండే వస్తున్నాయి. మనం అందరం అనుభవిస్తున్నాం. ఆయన ఏమైతే ఇచ్చారో ఆ పథకాలు మన అందరి దగ్గర ఉన్నాయి. కాబట్టి మాకంటే మీకే తెలుసు ఎవరు ఇస్తున్నారు ఏంటి అనేది. మీరే మీకు తెలుసు, తెలిసి ఉండాలి కూడా. ఇది కంపల్సరీ మీకు తెలుసుకోవాల్సిన బాధ్యత. మీకు ఏంటంటే ఇస్తున్నారు ఏదో తినేస్తున్నారు లేకపోతే అయిపోయింది అనేది కాదు. ఎక్కడి నుండి వస్తున్నాయి, ఎవరు ఇస్తున్నారు, మనకు ఎలా వస్తున్నాయి మీరందరూ తెలుసుకోవాలి. కాబట్టి మీరందరూ ఈ సభకు విచ్చేసినందుకు మళ్ళీ ఒకసారి మీ అందరికీ ధన్యవాదాలు. మా కూటమి తరఫున మీ అందరికీ ధన్యవాదాలు.
పుట్టినరోజు జిఎస్టీ చేసినందుకు కూడా అభినందిస్తున్నాం. అలాగే జిఎస్టీ తగ్గినందుకు ఇలాంటివి చేయాలి. ఫోటో తీసుకునే వారు ఒక్క ఫోటో కనబడకూడదు మరి.
నమస్కారం. నరేంద్ర మోడీ గారు 17వ తారీఖు సెప్టెంబర్ 17, 1950లో వాద్నగర్లో జన్మించారు. ఆయన తండ్రి గారితో వాద్నగర్ రైల్వే స్టేషన్లో టీ కూడా అమ్మేవారు. ఆయన తర్వాత ఆర్ఎస్ఎస్లో పరిచయం అయ్యి ఆయన ఆర్ఎస్ఎస్ ద్వారా ఒక వ్యక్తి నిర్మాణం చేస్తుంది. ఆర్ఎస్ఎస్ అంటే ఏంటి అంటే మన సమాజానికి సేవ చేయడానికి ఒక వ్యక్తిని నిర్మిస్తారు. ఆ వ్యక్తి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు. ఆయన ద్వారా ఆయన గుజరాత్లో 3 సార్లు చీఫ్ మినిస్టర్గా పనిచేయడం జరిగింది. తర్వాత 2014 నుంచి ఇప్పటి వరకు మన ప్రధానమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన చేసిన ఎన్నో సంస్కరణలు మన దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నాయి. ఇందులో ముఖ్యమైనటువంటి మన జిఎస్టీ వల్ల మన ఇండియా ఎంతో ముందుకు వెళ్తుంది. ఆ జిఎస్టీకి కూడా ఈ మధ్యలో తగ్గించి మన పేద కుటుంబాలైనటువంటి మధ్యతరగతి వాళ్ళకు కూడా చాలా న్యాయం చేస్తుంది, అన్నింటినీ తగ్గించడం జరుగుతుంది. అదేవిధంగా మన హైవే ఉంది 516, దీని గురించి కూడా మన మోడీ గారు ఇక్కడ నుంచి అరకు వరకు, అరకు నుంచి విజయనగరం వరకు 568 కోట్లతో నిర్మించడం జరిగింది. అది మన ముందరే ప్రోగ్రెస్ ఏంటో కనిపిస్తుంది. అదేవిధంగా ప్రతి గ్రామానికి మంచినీటి సౌకర్యం కల్పించడం జరిగింది. కొన్ని గ్రామాలకు జరుగుతున్నాయి, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఇవన్నీ నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు. అతని గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. మనకు అకౌంట్స్ ఎవరికి ఉండేవి కాదు. ఎస్బీఐ అకౌంట్స్, అదే బ్యాంకులో అకౌంట్స్ అంటే ఆయుష్మాన్ భారత్ ద్వారా 5 లక్షల రూపాయలు మనందరికీ ఇస్తున్నారు. అంతేకాకుండా హౌసింగ్ కూడా ఇస్తున్నారు. అదే పీడీజీలకైతే 1 లక్ష రూపాయలు కూడా ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ మోడీ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమం మన ఏరియాకి సంబంధించి చెప్తున్నాను. ఇంకా చాలా చెప్పాలంటే ఆయన చేసి చాలా.
అమ్మ నీవు వెళ్ళు. నెక్స్ట్ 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 ఇంకోటి తీయండి. ఇలా రా, ఇలా రా.
ఫోటో ఇచ్చేయండి, తీసుకున్న వాళ్ళకి.
మీరు
సిద్ధు గారు
ఓకే నెక్స్ట్ ఈసారి అమ్మ నారాయణమ్మ గారు బయటికి ఇటేపు రండి.
ఓకే ఓకే. అరే నువ్వు ఓకే చెప్పురా,
ఇంకో చీరకు మీరు తీశారా?
నువ్వు ఓకే చెప్పే ఫోటో వీడియో నాకు వీడియో మాత్రమే, అర్థమైందా?
వీరయ్యమ్మ గారు ఎవరు? ఉండండి, వాళ్ళు తీయని.
ఓకే.
ఈసారి ఇంకా పేరమ్మా.
వీడియో తీసుకో.
ఫోటో తీసి ఓకే చెప్పు, వెళ్ళిపోతారు.
మీరు కూడా అలా అవ్వాలి.
అమ్మ, ఈ పక్క చూడండి ఇలాగా.
ఇది మన గంగ రంపచోడవరం మండల అధ్యక్షులు వాళ్ళతో కూడా చేయండి.
ఓకే ఓకే, అయిపోయింది, రండి మీరు పక్క వచ్చండి, అయిపోయిన వాళ్ళకి.
ఇలా వచ్చేయండి. ఈ దారి ఇవ్వండి. ఇలా ఇలా రండి, ఇలా రండి.
ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి. ఓకే.